హలో అండి, welcome to Hemagiri vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మునగాకు వల్ల ఉపయోగాలు, మనం నిత్య జీవితంలో మునగాకుని ఏ విధంగా ఉపయోగించవచ్చు మరియు మునగాకు పొడిని ఏ విధంగా తీసుకోవాలి అనే అంశం మీద మాట్లాడుకుందామండి. మనకి మునగాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో దొరుకుతుందండి దాదాపుగా. ఎందుకంటే ప్రతి వీధిలోని ఒక చెట్టు కంపల్సరీగా ఉంటుందన్నమాట. మా వీధిలో అయితే రెండు చెట్లు ఉన్నాయండి. కాబట్టి దీన్ని విరివిగా వాడి దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మనందరం పొంది ఆరోగ్యంగా ఉందామండి. దీనివల్ల ఉపయోగాల మాటకొస్తే మనకి విటమిన్ ఏ క్యారెట్లో ఉన్నదానితో కంపేర్ చేసుకుంటే టెన్ టైమ్స్ ఎక్కువగా ఉంటుందండి. నెక్స్ట్ విటమిన్ సి ఆరెంజెస్తో కంపేర్ చేసుకుంటే సెవెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. కాల్షియం పాలుతో కంపేర్ చేసుకుంటే సెవెంటీన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. ప్రోటీన్స్ పెరుగుతో పాలుతో కంపేర్ చేసుకుంటే నైన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఐరన్ పాలకూరతో కంపేర్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక కప్పు కొలతకు చెప్తున్నానండి. కొద్దిగా మునగాకుని మనం ఒలిచేసుకొని దాన్ని నీట్గా నాలుగైదు సార్లు కడుక్కొని దాన్ని ఒక పల్చటి క్లాత్ పైన ఇలా ఆరబెట్టుకోవాలండి. నేనైతే ఒక్కరోజు ఆరబెట్టాను, నీళ్ళలో ఆరబెట్టాను అనమాట. చూడండి ఎలా సౌండ్ వస్తుందో. ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని లోలో పెట్టి తిప్పితే పౌడర్ అయిపోతుందండి. చాలా ఈజీగా పౌడర్ అయిపోద్ది అనమాట. నేను చూడండి మిక్సీ జార్లో వేశాను. ఈ మునగాకులోని జింక్ పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది యాంటీ ఏజింగ్కి బాగా ఉపయోగపడుతుంది. ఏజ్ని కూడా చాలా స్లో డౌన్ చేస్తుంది అనమాట. చర్మానికి కూడా చాలా మంచిదండి. చూడండి నేను మిక్సీలో ఆడుకుని పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ని మనం కావాలంటే జల్లించుకోవచ్చండి, నేనైతే జల్లించలేదు. మనం డైలీ మనం మునగాకు పొడిని ఒక టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ దాకా తీసుకోవచ్చండి. నేను ఒక బుక్లో చదివానండి, మూడు వందల రకాల జబ్బుల నుంచి మనకి ఈ మునగాకు కాపాడుతుందంటండి. శాకాహారంలో మనకి డైరెక్ట్గా విటమిన్ ఏ లభించదని తెలిసిందే కదండి. మునగాకులో బీటా కెరోటిన్ అధిక మొత్తంలో ఉండడం వల్ల మనం తిన్న తర్వాత ఈ బీటా కెరోటిన్ని మన లివరు విటమిన్ ఏ కింద కన్వర్ట్ చేస్తుంది. ఇలా మనం పరగడుపునే ఈ మునగాకుని టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ చొప్పున పౌడర్ చేసుకొని ఇలా వాటర్లో కలుపుకొని తాగడం వల్ల అనేక రకాలైన వ్యాధుల బారి నుండి మనల్ని మనం రక్షించుకోగలుగుతామండి. మనం ఇంకా రుచికరంగా కావాలి అనుకుంటే ఒక నిమ్మకాయ చెక్క పిండుకొని దానిలో కొద్దిగా తేనె కలుపుకొని తాగొచ్చండి. లేకపోతే అలాగే పౌడర్ని మనం వండుకునే డైలీ వండుకునే కూరల్లో ఒక్కొక్క స్పూన్ వేసుకున్నా పర్వాలేదండి. పప్పు మునగాకు కర్రీ చేసుకున్నా పర్వాలేదండి. లేకపోతే మునగాకుని అలాగే ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది.
మనం మునగాకుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా డయాబెటిక్ రిస్క్ను కూడా తగ్గిస్తుందండి ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను మునగాకు ద్రావణాన్ని తాగడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట. కొంచెం నిమ్మచెక్క పెద్దది పిండేసుకోవడం వల్ల పుల్లగా ఉంది. మునగాకు ద్రావణం టేస్ట్ ఏం లేదండి, చప్పగా ఉంది. మీరు కూడా ప్రయత్నించి ఆరోగ్య ప్రయోజనాల్ని పొందుతారని ఆశిస్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.